Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి రైతులందరికీ కూడా rythu bharosa పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలను జమ చేయాల్సి ఉంది. ఇక ఎట్టకేలకు 7,500 రూపాయలను జమ చేయడానికి వానాకాలం సీజన్కు సంబంధించి cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి rythu bharosa పథకం అమలవుతుంది, ఈ rythu bharosa పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అలాగే గతంలో ఉన్నటువంటి rythu bandhu పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఇక ప్రజాపాలన ఎన్నికలైతే ముగిశాయి, ఎన్నికల కోడ్ కూడా ఎత్తివేశారు. ఇక ప్రజాపాలన మీద దృష్టి పెట్టి తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి రైతన్నలకు పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి rythu bandhu పథకాన్ని ఇప్పటికే రద్దు చేశారు కాబట్టి కొత్తగా rythu bharosa అనే పథకం ద్వారా రైతులకు గతంలో ఎకరానికి 5,000 ఇచ్చేవారు. ఇప్పుడు ఎకరానికి గతం కంటే భిన్నంగా 7,500 రూపాయలను ఇస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గతంలో ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వారందరితో పాటు ఇప్పటికే rythu bandhu కింద డబ్బులు తీసుకున్న వారికి కూడా ఈ rythu bharosa పథకం అయితే వర్తిస్తుందని, ఈ rythu bharosa పథకం ద్వారా ఎకరానికి రైతులందరికీ కూడా 7,500 రూపాయల చొప్పున జమ చేస్తామని కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ ప్రక్రియ మొదలవుతుందని cm revanth reddy గారు కీలక ప్రకటన చేశారు. ఇది రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.